Praise Lord everyone. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనంలో వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా ఆపేక్షించిరి అని చెప్పి వ్రాయబడిందండి. దాని పైన వచనాలు మనం చూసినట్టయితే సమాజ మందిరంలో కొందరు అధికారులు, పెద్దలు ఆయన యందు విశ్వాసం ఉంచారండి. కానీ ఆయన దేవుడని, ఆయన దేవుని కుమారుడు అని చెప్పి ఎవరు ఒప్పుకోలేదు పరిసయ్యులకు భయపడి. అదేవిధంగా ఈరోజు మనలో కూడా చాలామంది దేవుని నమ్ముతారు, దేవుని ద్వారా రక్షించబడతారు, దేవుని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థ కార్యాలు చూసేవారిగా ఉంటారు. కానీ వారు ఉద్యోగం చేసే కాడ, వారు పనిచేసే కాడ నేను క్రైస్తవుని అని చెప్తే ఈ ఉద్యోగంలో నన్ను తీసేస్తారేమో అని చెప్పి భయపడేవారిగా ఉంటారు, సిగ్గుపడేవారిగా ఉంటారు. అదేవిధంగా చాలామంది ఎవరితో నన్ను స్నేహం చేయాలంటే నేను క్రైస్తవుడు అని చెప్తే వాళ్ళ స్నేహాన్ని విడిచిపెట్టిపోతారని చెప్పి భయపడేవారిగా, సిగ్గుపడేవారిగా ఉంటారండి. కానీ ఎవరైతే దేవుని మహిమ కంటే, దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును కోరేవారిగా ఉంటారో వారు వారి జీవితంలో దేవుణ్ణి అనుగ్రహం పొందుకునే వారిగా ఉంటారండి. ఎవరైతే దేవుని గురించి సిగ్గుపడే వారిగా ఉంటారో దేవుడు తన రెండో రాకలో వచ్చినప్పుడు వారిని బట్టి నేను సిగ్గుపడతాను, వారు ఎవరో ఎరగనని చెప్పి నేను అంటానని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇన్ని రోజులు రక్షించబడుతున్నామన్న మనము, దేవుని మందిరానికి వెళ్తున్న మనము, ప్రార్థన చేస్తున్న మనము చివరి దినాల్లో మనము విడిచిపెట్టబడినట్టయితే అది బహు భయంకరమండి. కాబట్టి మనము మనుషుల మెప్పును కోరేవారిగా కాకుండా మనం ఎప్పుడైతే దేవుని మెప్పు కోరేవారిగా ఉంటామో అప్పుడు మనము విడవబడం. కాబట్టి దేవుని రెండవ రాకలో ఆయనతో పాటు ఎత్తబడి ఆ పరలోక రాజ్యంలో మనము నిత్యము తరతరములు ఉండేవారిగా ఉంటామండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.